Hi friends, welcome back to my channel. This is Sirisha. ఈరోజు మీకు డీప్ ఫ్రై అవసరం లేకుండానే బూరెలు ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. చూసారా, ఇవి సేమ్ మనం డీప్ ఫ్రై చేస్తే ఎలా వస్తాయో అదే విధంగా వచ్చాయన్నమాట. డీప్ ఫ్రై చేసిన ఐటమ్స్ తినకూడదు అనుకునే వాళ్ళు లేదా బూరెలు సరిగ్గా వేయడం రాని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది చాలా మంచి ఆప్షన్ అనమాట. ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం బ్యాటర్ని కరెక్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. గ్రైండర్లో రుబ్బుకుంటే ఓకే, మిక్సీలో రుబ్బేలా అయితే దానికి కొన్ని టిప్స్ పాటిస్తూ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే మనకి బూరెలు అనేవి గుల్లగా వస్తాయి. నేను ఆల్రెడీ మిక్సీలో పిండిని ఎలా రుబ్బుకుంటే బూరెలు క్రిస్పీగా వస్తాయో ఒక వీడియో చేశాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. అలాగే మనం పూర్ణం కూడా ఇలా ఉండల్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి దానిపైన ఇలా గుంట పొంగనాల పైన పెట్టుకున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల మనం వీటిని వేసేసి పక్కకు వెళ్ళి వేరే పని చేసుకున్నా కూడా ఇవి మాడిపోకుండా చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఈ టిప్ మీరు గుంట పొంగనాలు వేసేటప్పుడు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాన్ బాగా వేడైన తర్వాత దీనిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ గుంట పొంగనాల ప్యాన్ని డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టైనా సరే కుక్ చేసుకోవచ్చు. కాకపోతే దగ్గర ఉండి వెంట వెంటనే తిప్పుకుంటూ ఉండాలన్నమాట, లేదంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా పెట్టామంటే మనకి తొందరగా మాడవు. ఈ ప్యాన్ మాత్రం మంచి క్వాలిటీది తీసుకోండి. క్యాస్ట్ ఐరన్, ఐరన్ లాంటివి అయితే చాలా మంచిది. మీరు నాన్ స్టిక్ తీసుకునేలా ఉంటే మంచి క్వాలిటీ తీసుకోండి. అప్పుడే ఆ టెఫ్లాన్ కోటింగ్ అనేది పోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం బ్యాటర్ని గుంటలో సగానికి వచ్చే వరకు వేసుకోవాలి. ఇప్పుడు మనం పూర్ణపుండ తీసుకుని ఈ మధ్యలో కరెక్ట్గా మధ్యలోకి వచ్చేలా పెట్టి జస్ట్ కొంచెం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసి మళ్ళీ పైన బ్యాటర్తో కవర్ చేసేయాలన్నమాట. చూసారా, చక్కగా మనకి సెంటర్లో ఉండి ఉంటుంది, మిగిలిందంతా పిండి వస్తుందన్నమాట. ఇది నీట్గా మనకి పగుళ్ళు లేకుండా ఇలా కవర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగే మొత్తం అన్నిట్లో కూడా మనం వీటిని వేసుకోవాలి. చాలామందికి బూరెలు వేయడం అంటే చాలా పెద్ద పనిలా అనిపిస్తుందండి. అవి గుండ్రంగా రావు, అలాగే అవి విడిపోయి చీదేసి పూర్ణం అంతా కూడా ఆయిల్ నిండా అయిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కడ బ్రేక్ అయ్యే ఛాన్స్ కూడా ఉండదు. నేనైతే బూరెలు బాగానే వేస్తానండి, కానీ నేను ఇంతకు ముందు బూరెలు చేసినప్పుడు కొద్దిగా పూర్ణం మిగిలింది. ఆ కొంచెం పూర్ణం కోసం మళ్ళీ మూకుడు నిండా ఆయిల్ పెట్టి బూరెలు వేయలేక నేను ఇలా ట్రై చేశాను అనమాట. కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయండి. చాలా సింపుల్గా అయిపోయింది. టేస్ట్ కూడా 95% వరకు మనం ఆయిల్లో ఫ్రై చేసిన వాటిలాగే వచ్చిందనమాట. మనం ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక్క 5-6 నిమిషాల పాటు ఇవి వేగిన తర్వాత వీటిని నెమ్మదిగా రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. ఒక ఫోర్క్ కానీ స్పూన్ కానీ స్టిక్ కానీ పెట్టి వీటిని రెండో వైపుకి తిప్పుకోవాలి. తిప్పిన తర్వాత కొద్దిగా ప్రెస్ చేస్తే మనకి రెండో వైపు కూడా బాగా వేగుతుంది. ఇలా రెండో వైపుకి తిప్పిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మీరు ఆయిల్ ఎక్కువ తినకూడదు అనుకుంటే ఒక్క 4 చుక్కలు వేసుకుంటే సరిపోతుంది. లేదు ఇంకా క్రిస్పీగా కావాలి అనుకుంటే ఒక్కొక్క పావు చెంచా వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత మూత పెట్టి ఇంకొక 5 నిమిషాల పాటు వేగనివ్వాలి.
చూడండి, 5 నిమిషాల తర్వాత చూస్తే మనకి రెండో వైపున కూడా చక్కగా వేగాయి కదా. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకోవడమే. ఇవి వేడివేడిగా తింటే చాలా బాగుంటాయండి. కొంచెం చల్లారితే గట్టిపడే ఛాన్స్ ఉంటుంది. సో వేడివేడిగానే తినేయండి. మీకు ఇవి బ్రేక్ చేసి కూడా చూపిస్తాను చూడండి. చూడండి, లోపల సేమ్ మనం నార్మల్గా బూరె చేసుకుంటే ఎలా వస్తుందో అదే విధంగా వచ్చిందనమాట. ఇలా విడదీసుకుని లోపల వేడివేడి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ మెథడ్ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.